ప్రకృతి పంటల మేళాకు తరలిరండి. డిసెంబర్ నెలలో 4 నుండి 7వ తేదీ వరకు ఆర్గానిక్ మేళా. ముఖ్య అతిథిగా వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు విచ్చేస్తున్నారు. జలగం కుమారస్వామి, జాతీయ కార్యదర్శి, భారతీయ కిసాన్ సంఘ్. ప్రకృతి వ్యవసాయ రైతుల పంటల మేళాకు తరలిరండి అని భారతీయ కిసాన్ సంఘం జాతీయ కార్యదర్శి జలగం కుమారస్వామి పిలుపునిచ్చారు. మంగళవారం ఉదయం విశాఖపట్నంలోని ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. డిసెంబర్ నెలలో 4 నుండి 7వ తేదీ వరకు నిర్వహించే మేళాను ప్రారంభించేందుకు వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు విచ్చేస్తున్నారని పేర్కొన్నారు. 6వ తేదీ ఎంఎస్ఎంఈ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు వస్తున్నారన్నారు. ఈ మేళాను ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ, ఉద్యానవన శాఖ, food processing society, Varahi federation, hello Vizag, terrace garden గ్రూప్లు, green climate team NGO, agri DNA ventures సంస్థల నేతృత్వంలో ఈ మేళా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం జిల్లా అధ్యక్షులు దాట్ల సుబ్రహ్మణ్య వర్మ, కార్యదర్శి పాలెం న్యాచురల్స్ అశోక్, ప్రకృతి రైతులు రిషి, ఎన్ నరేంద్ర, పర్యావరణ ప్రముఖ రంగాచార్యులు, యోగ భారతి ప్రతినిధి Paidam Naidu, green climate team NGO వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం తదితర ప్రకృతి రైతులు పాల్గొన్నారు.
గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది 6వ విశాఖ ఆర్గానిక్ మేళా కోసం. ఇవాళ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ప్రజానీకమంతా ఆరోగ్యంగా ఉండాలనే ఒక తలంపుతోటి గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం గత 6 సంవత్సరాలుగా విశాఖపట్నంలో ఆర్గానిక్ మేళాను నిర్వహిస్తున్నది. దీని కారణంగా ఈ యొక్క మొత్తం ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి యొక్క రైతులకి, అదేవిధంగా అయితే కన్జ్యూమర్లకి సరసమైన ధరలతో నాణ్యమైన వస్తువుని అందించటంలో ఈ యొక్క మేళా సఫలమవుతూ ఉన్నది. కాబట్టి దాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. గ్రామ గ్రామాన రైతుల్ని, అదేవిధంగా మహానగరంలో ఉన్నటువంటి యొక్క ప్రజానీకాన్ని మొత్తాన్ని కూడా మేము ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క ఆర్గానిక్ మేళా, 6వ ఆర్గానిక్ మేళా విజయవంతం చేసే దాంట్లో మీ అందరి యొక్క కృషి ఉండాలని చెప్పి మీరు మీ మీ గ్రూపుల్లో ఈ యొక్క దీని విషయాన్ని తెలియజేసి పెద్ద ఎత్తున లక్షలాది మంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనే విధంగా ప్రజానీకం అంతా కూడా తోడ్పాటు చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం.